Welcome to Sri Giza. చెప్పేవాడు ఎప్పుడూ ఉన్నాడు, వినేవాడు లేడు అనేవారు శ్రీ సదానందయోగి. శిష్యుడు సరి అయిన స్థితిలో ఉన్నప్పుడు గురువు వచ్చి తీరుతాడు, భౌతికంగా కానీ సూక్ష్మంతో కానీ. మనం సరి అయిన స్థితిలో ఉన్నామా లేదా అని ఎప్పటికప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం సరి అయిన స్థితిలో లేకపోతే గురువులు భౌతికంగా మన ఇంట్లో ఉన్నా మనకు ఎంత మాత్రం అర్థం కారు. ప్రాపంచిక శిష్యులకు కుచితులకు మోసగించే గురువులే దొరుకుతారు. మోక్షార్హులైన శిష్యులు మోక్షం పొందిన గురువులకే దొరుకుతారు. సాధకుడికి వివేకం, వైరాగ్యం, ముముక్షత్వం, షడ్ప్రప్తి అనే నాలుగు లక్షణాలు ఉంటే మోక్ష ఉన్నప్పుడే మోక్ష ప్రాప్తి అవుతుంది అనేది ఆది శంకరాచార్యుల బోధించేవారు. మొదట చిత్తవృత్తి నిరోధం, తద్వారా కుండలిని జాగృతం, చివరగా దివ్యచక్షు ఉత్తేజితం, దాని క్రమం క్రమక్రమ పరిపక్వత. ఈ రకంగా యోగానుష్ఠానం వలన ధ్యానం వలన జ్ఞానం పుడుతుంది. యోగానుష్ఠానం యోగానుష్ఠానం లేకపోతే జ్ఞానక్షయం జరుగుతుంది. జ్ఞానం వృద్ధి అయ్యే లోపు అయ్యే దారిలోనే మనల్ని మనం నడిపించుకోవాలి ఎప్పుడూ కూడా. పతంజలి మహర్షి ప్రవచించింది అష్టాంగ యోగ మార్గం, ఎనిమిది అంగాలు కలిగిన కార్యక్రమం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధులు. యమ నియమాలు సిద్ధ స్థితిని సూచిస్తాయి. ఒకానొక సాధకుడు ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన అనబడే దా ధ్యాన సాధనా కార్యక్రమాల ద్వారా క్రమక్రమంగా సర్వ సమాధానాలు పొంది సంపూర్ణ సమాధి చిత్తుడైనప్పుడు, అంటే సమాధి స్థితికి ఎదిగినప్పుడు అతనికి ఇంకా యమనియమాలు అతి సులభం, అతి సహజం. యమ నియమాదులు భౌతిక సాంసారిక జీవితంలో సిద్ధత్వాన్ని సూచిస్తాయి. భౌతిక సాంసారిక జీవితంలో సిద్ధత్వాన్ని సాధించడం కోసం ఆధ్యాత్మిక జ్ఞానం అన్నది విధిగా అవసరం. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది చిత్తవృత్తి రహితం అయినప్పుడే లభ్యం. చిత్తవృత్తి రహితం కావడానికి మొట్టమొదటిగా ఆసన సిద్ధి సాధించాలి. దాంతోపాటు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి. అదే ప్రాణాయామం. అప్పుడే బహి బహిరేంద్రియాలు క్రమక్రమంగా అంతర్ముఖమవుతాయి. అంతర్ముఖం అయిన ఇంద్రియాల వ్యవస్థనే వ్యవహారాన్నే ప్రత్యాహారం అంటారు. చిత్తం ఆలోచనారహితమై అతీంద్రియాలు ఉత్తేజితమైనప్పుడు అంతర్ముఖంగా ద్యో ద్యోతకమవుతున్న అనేకానేక దృశ్యాలు శ్రద్ధగా గమనించడమే ధారణ. క్రమేణా శ్రద్ధగా ధారణ చేస్తూ ఉండగా సూక్ష్మ శరీరం హఠాత్తున విడిపడిపోతుంది. అదే ధ్యానం.
సూక్ష్మ శరీర యానం ద్వారా అంటే ధ్యానం ద్వారా సమాధానాలన్నీ లభిస్తాయి. అదే సమాధి స్థితి అని పతంజలి మహర్షి అష్టాంగ మార్గంలో బోధించారు. Okay masters, like, share, subscribe. Thank you.